Welcome to my YouTube channel. నేనైతే మీరు ఈరోజు మొత్తం ఛార్జర్ల గురించి చెప్తాను అనమాట. ఏథర్లో ఎన్ని ఛార్జర్లు ఉన్నాయి, ఎంత టైం అవుతుంది ఒక్కో ఛార్జర్కి, వేరే వేరే ఛార్జర్లో పెడితే ఎంత కరెంట్ బిల్ వస్తుంది, మొత్తం కూడా డీటెయిల్గా చెప్తాను అనమాట. ఈ వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, యూస్ఫుల్ అవుతుంది. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి, ఓకేనా? సో ఫస్ట్ అయితే నేను మీకు ఏథర్ ఈ ఫోర్ ఫిఫ్టీ ఎస్ వెహికల్ జతలో ఇచ్చిన ఛార్జర్ అయితే చూపిస్తాను అనమాట. అది ఎన్ని వాట్స్ ఉంది ఏమి అనేసి అయితే చూపిస్తాను మీకు. సో ఫస్ట్ వచ్చేసి ఇది వచ్చేసి మనకి Ather four fifty ఎస్లో దీని జతలోనే ఇచ్చారనమాట. మనకి ఈ ఛార్జర్ అయితే పౌచ్ జతలో ఇచ్చారనమాట. పౌచ్ దీన్ని పెట్టుకునే సేఫ్టీగా బాగుందనమాట. నాకైతే ఇన్ని రోజులైంది, టూ ఇయర్స్ ఏమీ కూడా రిపేర్లు కాలేదు, ఏమీ కాలేదనమాట. సో మనకి ఛార్జర్ చూసాకైతే ఇలా వస్తుందన్నమాట. ఇదేమంటే ఛార్జర్ టూ ఫిఫ్టీ వాట్స్ అనమాట. దీంట్లో వాట్స్ డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి. ఇది టూ ఫిఫ్టీ వాట్స్ది. సో ఈ ఛార్జర్ పిన్ మనకి చూసేదానికి ఇలా ఉంటుంది అనమాట, త్రీ పిన్ ఛార్జరు. సో నార్మల్గా ఇది వచ్చేసి ఇక్కడ ఒక ఇది వస్తుంది అనమాట, కంట్రోలరు ఇండికేటర్ మనకి ఆన్ ఆఫ్ ఉందా లేదా అనేసి దీని మీద రాసి ఉంటారు అనమాట, ఎంత అవుట్పుట్ ఏమనేసి. Actually two fifty one watts అని చెప్తారు, కానీ ఇది టూ థర్టీ వాట్స్ అంట అవుట్పుట్ ఇచ్చేది. సో ఇదైతే నార్మల్గా అన్నిటికి ఉన్నట్లే ఉంటుందన్నమాట. ఇంక ఇక్కడ వచ్చేసి మనకి ఎలా ఏమేమవుతుంది అనేది మీకైతే చూపిస్తానండి. సో అయితే ఛార్జింగ్ అయితే వేసాను అనమాట. ఛార్జింగ్ వేసి స్విచ్ ఆన్ చేసిన తర్వాత మనకి ఇక్కడ లైట్ అయితే కనిపిస్తుంది అనమాట. లైట్ కనిపించిన తర్వాత అనమాట కీ ఆఫ్ చేసిన తర్వాత మనకి ఇక్కడ సెట్టింగ్ ఆప్షన్ వస్తుంది ఫస్ట్. తర్వాత దీని ఒక టెన్ సెకండ్స్లో అయితే ఛార్జింగ్ అయితే స్టార్ట్ అవుతుంది అనమాట. స్టార్ట్ అయినప్పుడు ఇలాగ ఛార్జింగ్ అని చూపిస్తుంది అనమాట. తర్వాత ఇక్కడ వచ్చేసి ఫ్యాన్ అయితే రొటేట్ అవుతుంది, సౌండ్ వస్తుంది కదా మీకు. కూల్ చేసేదానికి ఛార్జర్ని ఫ్యాన్ రొటేట్ అవుతుంది. తర్వాత ఇక్కడ ఒక లైట్ అయితే బ్లింక్ అవుతుంది అనమాట. చూస్తున్నారు కదా, లైట్ అయితే బ్లింక్ అవుతా ఉంటుంది, సౌండ్ అయితే వస్తుంది అనమాట. సో ఇది వచ్చేసి మనం ఇంటి దగ్గర ఛార్జింగ్ పెట్టుకుంటే అది వెహికల్ వచ్చేసి two point nine kilo watt battery అనమాట. ఫుల్ ఛార్జ్ అయ్యేకి జీరో నుండి hundred eight and half hour అయితే పడుతుంది అనమాట. ఇది టూ ఫిఫ్టీ వాట్స్ ఛార్జర్తో, ఓకేనా? సో నెక్స్ట్ ఛార్జర్ ఏదైనా మీకు అయితే చూపిస్తాను రండి. సో నెక్స్ట్ ఛార్జర్ కూడా నాదే అనమాట. అది వచ్చేసి నేనైతే తీసుకున్నాను ఏథర్ షోరూంలో సపరేట్గా నాకు కావాలనేసి, ఎందుకంటే ఎమర్జెన్సీ టైంలో యూజ్ అవుతుంది అనేసి. సో మనం టూ ఫిఫ్టీ వాట్స్లో వేసామంటే వన్ అవర్కి టెన్ కిలోమీటర్ అంతే అవుతుంది అనమాట. సో ఇంకోటి వచ్చేసి ఇప్పుడు చూపిస్తాను ఛార్జరు. సో మనకి ఈ ఛార్జర్ వచ్చేసి ఫోర్టీన్ థౌజండ్ అయితే పడింది అనమాట. ఏథర్ యాప్లోనే తీసుకున్నాము. ఏథర్ యాప్ డౌన్లోడ్ చేసుకొని వెబ్సైట్లో పోయేసి తీసుకున్నాను అనమాట. ఈఎంఐలో fourteen thousand five hundred rupees అయితే పడింది. సో ఇది చూసేదానికైతే ఇలా కనిపిస్తుంది అనమాట. చూస్తున్నారు కదా, ఇదన్నమాట. దానికంటే చాలా వెయిట్ ఎక్కువ ఇది. సో ఇది వచ్చేసి సేమ్ పిన్ వచ్చేసి సేమ్ అలాగే ఉంది. ఇది కూడా కనెక్టర్ పిన్ కూడా సేమ్ అలాగే ఉంది, కాకపోతే కొంచెం డిఫరెంట్గా ఉందన్నమాట. దాని అనుకుంటే ఇక్కడ లైట్ వస్తుంది కదా, లైట్ అయితే కనపడి దీనికి డైరెక్ట్గా ఉంది. మనము సేమ్ ఇలాగే మూడు పిన్లు అయితే ఇలా చెక్ చేసినామంటే బోర్డులోకి స్విచ్ ఆన్ చేసిన తర్వాత అక్కడ ఇక్కడ లైట్ ఏమి రాదు మనకి. సో డైరెక్ట్గా ఇదైతే ఆన్ అయిపోతుంది అనమాట. సేమ్ ఫైవ్ సెకండ్స్ లోపలనే ఆన్ అయిపోతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, సెట్టింగ్ ఆప్షన్ వస్తుంది. ఇది కూడా సేమ్ సౌండ్ వస్తుంది అనమాట, కానీ అంత జోరుగా సౌండ్ అయితే రాదనమాట. వెయిట్ మాత్రం ఒక ఫైవ్ కేజీ ఉంటుంది దగ్గర దగ్గర. ఇక్కడైతే లైట్ వస్తుంది అనమాట, బ్లింక్ అవుతుంది కదా. సో ఇది అనమాట. ఇది వచ్చేసి ఈ వెహికల్లో రాదు, ఫోర్ ఫిఫ్టీ ఎక్స్లో మాత్రం హై వేరియంట్లో వస్తుంది. నేనైతే సెపరేట్గా కావాలనేసి ఫోర్టీన్ థౌజండ్కి అయితే తీసుకున్నాను. సో ఇది వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ అనమాట output, seven fifty watts output. Seven fifty output అంటే మనకి మూడు నుండి నాలుగు అవర్లు అయితే నాది ఫుల్ ఛార్జ్ అయిపోతుంది అనమాట, two point nine kilometre. So అదైతే ఎనిమిది అవర్ల ముప్పై నిమిషాలు, ఇదైతే నాలుగు అవర్ల ముప్పై లేదా ఐదు అవర్ల లోపలనే అయిపోతుంది అనమాట. వన్ అవర్కి twenty to twenty five kilometre అయితే అవుతుంది అనమాట. సో ఎమర్జెన్సీ టైంలో నేను తీసుకున్నాకైతే వాడుకున్నాకైతే తీసుకున్నాను ఇది. సో మన కరెంట్ బిల్ ఎంత వస్తుందంటే రోజు జీరో నుండి హండ్రెడ్ పెట్టినా కూడా ఒక ఫైవ్ హండ్రెడ్ నుండి సెవెన్ హండ్రెడ్ రూపీస్ అయితే వస్తుంది అనమాట. సో ఇదన్నమాట ఇంటి దగ్గర ఛార్జర్లు. తర్వాత వచ్చేసి ఇది మీటర్ బోర్డులో నుండి మా కనెక్షన్ తీసుకుని అయితే డైరెక్ట్గా వేసుకున్నాము. ఓనర్ దగ్గర పర్మిషన్ తీసుకొని, బెంగళూరులో రెంట్ కదా ఉండేది అందుకనేసి అనమాట సపరేట్గా. సో ఇంకేం మిగిలిందంటే ఫాస్ట్ ఛార్జర్ అనమాట. Out side fast charging stations ఉన్నాయి. ఇప్పుడు నేను అక్కడే అక్కడ వెళ్ళేసి ఒక వీడియో చేస్తాను, అది కూడా వేస్తాను అనమాట, ఎంత అవుతుంది ఎలా ఏమి అనేసి. సో చూడండి లాస్ట్ వరకు ఇంకా వీడియో ఉంది. ఓకే, ఛార్జింగ్ దగ్గర పోవాలంటే అది ఎక్కడ ఉంది అనేసి చూడాలన్నమాట. సో మనకి ఏథర్ యాప్ ఉందన్నమాట, ఏథర్ కనెక్ట్ అనేసి యాప్ ఓపెన్ చేసి మనము ఛార్జింగ్ స్టేషన్స్ ఎక్కడున్నాయి ఏమనేసి యాప్లో అయితే చూసేస్తాం. ఫస్ట్ చూసుకొని దగ్గరలో ఉండే యాప్ దగ్గర స్టేషన్కి అయితే పోయేసి మనము మీకైతే చూపిస్తాను. ఇప్పుడు మనము యాప్లోనే అయితే మన బండి ఛార్జింగ్ అవుతుందా ఏమనేసి అన్నీ కూడా చూడొచ్చు అనమాట. ఇదే అనమాట. ఇక్కడ డౌన్కి వచ్చామంటే అన్నీ కూడా ఛార్జింగ్ స్టేషన్స్ ఎక్కడున్నాయి అనేది అయితే చూపిస్తుంది. ఇది ఛార్జింగ్ స్టేషన్స్ అనమాట. లోడింగ్ అవుతుంది. ఇలా క్లిక్ చేస్తామంటే చూసారా ఇక్కడ వచ్చిందనమాట నియర్ బై ఛార్జింగ్ స్టేషన్స్ మనకైతే ఆరు అయితే చూపిస్తుంది. సో ఫస్ట్ మనం మ్యాప్ వేసుకునేసి అక్కడికైతే వెళ్దాము. సో ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ రెండు ఉన్నాయి, ఇక్కడ రెండు, ఇక్కడ రెండు ఉన్నాయి అనమాట దగ్గరలో.
ಇದನ್ನ ಅಲ್ಲೇ ಮಾಡ್ಕೊಂಡು ಬರೋದು.
సో ఇదన్నమాట ఫోర్ పాయింట్ త్రీ కిలోమీటర్స్ దగ్గరలో ఉంది. రాండి వెళ్ళిపోదాం. అడుగుతారనమాట ఫాస్ట్ ఛార్జింగ్ ఎక్కడ వేసుకోవాలి ఎలా ఉంటాయి అనేసి. ఫాస్ట్ ఛార్జింగ్ ఇదే అనమాట ఏథర్ది. సో ఇది వచ్చేసి ఫాస్ట్ అంటే ఎయిటీ పర్సెంట్ అవుతుంది వన్ అవర్లో. అది ఏ వెహికల్ అయినా సరే, రిస్తా అయినా సరే, ఎస్ అయినా ఎక్స్ అయినా ఏదైనా సరే డబ్బులు అయితే పర్ మినిట్కి వన్ రూపీ అయితే కట్ అవుతుంది అనమాట. వన్ మినిట్కి మనకి వన్ అండ్ హాఫ్ రూపీ అయితే సరే వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ అయితే యాడ్ అవుతుంది అనమాట. సో చూస్తున్నారు కదా, రావడం మన ఏథర్ యాప్లో ఉంటుంది అనమాట. డబ్బులు రీఛార్జ్ చేయడం, గన్ను తీసి అక్కడ చెక్ చేయమంటే ఆటోమేటిక్గా కనెక్ట్ అయిపోతుంది అనమాట. యాప్లో డబ్బులు ఉండాలి, డబ్బులు లేకపోతే రీఛార్జ్ అవుతుంది అనమాట. అక్కడ డిస్ప్లేలో చూపిస్తుంది ఏమనేసి అంటే లో అమౌంట్ అని చూపిస్తుంది అనమాట. అప్పుడు రీఛార్జ్ అయితే చేయాలా. సో చేసిన తర్వాత మనము ఇక్కడైతే డిస్ప్లేలో ఇలా కనిపిస్తుంది అనమాట. చూస్తున్నారు కదా, కనెక్టర్ లాక్డ్ అని వస్తుంది. తర్వాత ఎంత పర్సెంట్, ఎన్ని కిలోమీటర్లు, ఏ టైంలో అవుతుంది అనేసి పర్సెంటేజ్, కిలోమీటర్లు, ఛార్జింగ్ అయితే చూపిస్తుంది ఇక్కడ.